రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి బుధవారం tirupati పట్టణంలోని లక్ష్మీపురం సర్కిల్ నందు నూతనంగా నిర్మించిన ఎన్డీఎస్ ఎకో మోటార్ షోరూంను బుధవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి tirupati లక్ష్మీపురం సర్కిల్కు చేరుకోగానే టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున హాజరై మంత్రికి గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఎన్డీఎఫ్కో మోటార్ ఓనర్ జయచంద్రారెడ్డి నూతనంగా ఏర్పాటు చేసిన షోరూం దినదిన అభివృద్ధి చెందాలని మంత్రి ఆకాంక్షించారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. tirupati పట్టణంలో ఎన్డీఎస్ ఎకో ఎలక్ట్రిసిటీతో నడిచే స్కూటర్ షోరూమ్ ప్రారంభించడం. ముఖ్యంగా ఈరోజు భారతదేశం అంతా ఎలక్ట్రిసిటీ వెహికల్స్ మీదే దృష్టి ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితేనేం అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో రాబోయే 4.5 సంవత్సరంలో మా ప్రభుత్వాల తరపున రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఇలాంటి సంస్థలు స్థాపిస్తారో కార్లు అనుకోండి, స్కూటర్లు అనుకోండి, బస్సెస్ కంపెనీలు అన్నిటికీ ప్రోత్సాహకాలు ఏవైతే ప్రభుత్వాల ద్వారా దక్కుతాయో అన్నీ ఇచ్చేదానికి మా ముఖ్యమంత్రి వర్యులు చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళందరికీ శుభవార్త. ఇప్పుడున్న పెట్రోల్ రేట్లకు, డీజిల్ రేట్లకు పోలిస్తే పర్యావరణానికి కూడా మంచి జరిగే విధంగా ఈరోజు చాలామంది వాహనదారులంతా ఎలక్ట్రిసిటీతో నడిచే వెహికల్ల మీద దృష్టి పెట్టారు. కాబట్టి ప్రభుత్వాల తరపున కూడా తప్పకుండా ప్రోత్సాహకాలు ఉంటాయి. అలాగే ఎంతో ధైర్యంతో పెట్టుబడులు పెట్టి కర్ణాటక బెంగళూరులో ఈ సంస్థను స్థాపించిన యాజమాన్యానికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మొట్టమొదటిగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో tirupati పట్టణంలో ఈ షోరూమ్ను స్థాపించిన యాజమాన్యానికి కూడా ఆ భగవంతుని కృప వల్ల మంచి లాభాల్లో నడిపించవలసిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు అయితేనే మీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మొన్న బడ్జెట్లో కూడా సుమారు ఎకో ఫ్రెండ్లీ గ్రీన్ కింద 10,000 బస్సులను కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ రాష్ట్రానికి 780 బస్సులు కూడా కేటాయించడం జరిగింది. వచ్చే కాలంలో ముఖ్యంగా డీజిల్ వాహనాలకు రీప్లేస్ చేసే విధంగా ఎలక్ట్రిసిటీ వెహికల్స్ అన్నీ ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఇప్పుడున్న కాలుష్యానికి, ఇప్పుడున్న మన జీవనశైలిలో మార్పు రావాలా, పొల్యూషన్ ఫ్రీగా ఉండాలంటే ఈ రాష్ట్రం అయితేనే దేశం అయితేనే ఎలక్ట్రిసిటీ వైపే ముందడుగు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.
ఈ జాస్ ఆటో కార్ప్ అనే ఒక కంపెనీ స్థాపించడానికి వెనకాల మేము ఎలక్ట్రికల్ బైక్లో కొంచెము మేము జనరల్గా మేము స్టేట్కి అంతా కూడా ఒక జోనల్ మేనేజర్గా మల్టీనేషనల్ కంపెనీకి పనిచేస్తూ ముందు వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తులకు సంబంధించి రైతులకు ఉపయోగపడేగా ఒక కంపెనీ జాస్ అగ్రో ఇండస్ట్రీస్ అని ఒకటి స్థాపించడం జరిగింది. తర్వాత ప్రజలకు ఉపయోగపడే ఎలక్ట్రికల్ బండ్లు గురించి ఒక ఐడియా వచ్చి బెంగళూరులో ఒక కొత్త కంపెనీ ప్రారంభిస్తున్నారు అని తెలుసుకొని ఒకటికి 4 సార్లుగా దాన్ని పరిశోధించి పరిశీలించి దానికి ఉన్న ఫీచర్స్ అన్నిటినీ స్టడీ చేసి ఇవి చాలా ఉత్తమమైన బండ్లు అనేటువంటిది అనుకున్న తర్వాత అన్నమయ్య జిల్లాకు tirupati జిల్లాలకు మనం డిస్ట్రిబ్యూషన్గా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్యులకు, ఎమ్మెల్యే గారికి మరియు భానుప్రకాష్ రెడ్డి గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక్కడ మీరు